ముందు కొన్ని సామెతలు ఉన్నాయండి. సామెతలు ఓకరావు అంటారు కదా, అనుభవం మీద సామెతలు వస్తూ ఉంటాయి. అనగా అనగా రాగం అవుద్దట, తినగా తినగా రోగం అవుద్దట, అబద్ధాలు ఆడగా ఆడగా అబద్ధాలు తప్ప ఇంక రెండో మాట్లాడేటటువంటి అవకాశం లేదు. వీళ్ళ నాయన అనేవాడు, నాకు కోపం అనేటటువంటి నరం తెగిపోయింది అని చెప్పని, నా కోపం రాదు అని చెప్పారు. ఆయనకు వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ ఈ ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డికి మాత్రం అబద్ధాల నరం అనేది ఏదైతే ఉందో అది బాగా ఉబ్బినట్టుంది. ద్వేషం అనే నరం, ఆ ఈ అసూయ అనేటటువంటి ఆ నరాలు, ఈ నరాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిలో బాగా పాతుకుపోయి అవి బాగా బలిసి అసలు నిజమనే నరం లేదు, నిజమనే నరం తెగిపోయింది.
<laughs> అరే భలే చెప్పారు మీరు. నిజం నిజం అనే నరం లేదంటారా, లేదా తెగిపోయిందంటారా? ఓకే,
ఆయనకేమో కోపం అనే నరం తెగిపోతే ఇక నిజం అనే నరం తెగిపోయి అబద్ధం అనేటటువంటి నరం బాగా ఉబి లేదని కూడా అంటారు.
ఏమో కొంతమంది లేదని కూడా అంటారు.
ఆ ఇప్పుడు ఆయన బాగా నమ్మేటటువంటి బైబిలే చెప్పింది, అబద్ధాలు ఆడేవాడు శిక్షింపబడును అని చెప్పని. అంతేనండి, అంతేకాదండి, అబద్ధాలు ఆడేవాడు నాశనం అయిపోతాడు అని చెప్పని. ఆయన బాగా బైబిల్ నమ్ముతాడు కదా, గుర్తులేదా ఏంటంటే? అంతేలేండి, ఇప్పుడు నిజమైనటువంటి లేదు కాబట్టి అసలు ఆ బైబిల్ కూడా ఆయన నమ్ముతాడు నమ్మడు అనేటటువంటి అనుమానం. ఇతనండి అధికారంలో
ఆచరించాలి కదా సార్, నమ్మడం అంటే ఆచరించాలి కదా.
ఆచరించారు. ఇతను అధికారంలో ఉన్నప్పుడు విద్యారంగాన్ని ఒక బంతి ఆట ఆడుకున్నాడండి. టీచర్లని, విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని ఏమార్చాడండి ఒక రకంగా చెప్పాలంటే. అసలు విద్య గురించి ఇతనికి ఏం తెలిసి మాట్లాడాడో నాకైతే అర్థం కాల. మీరు చూడండి, ఒక్కటంటే ఒక్కటి తిక్కలోడు కాకపోతే, బుర్రనోడు బుర్ర లేనోడు కాకపోతే ఎవడన్నా మూడో తరగతి వాళ్ళకి టోఫెలు పెడతారండి? టోఫెలు ఎవరు పెడతారు సార్? బీటెక్ అయిపోయి అమెరికా వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులకి టోఫెల్ పెడతారు. మూడో తరగతి వాళ్ళకి టోఫెల్ పెట్టాడు. ఎడెక్స్ అని, ఐబి అని సిలబస్ తీసుకొచ్చి, అంటే మన వాళ్ళకి బుర్ర లేదు, దాంట్లో కూడా కమిషన్లు కొట్టేసాడు. హార్వర్డ్ నుంచి లేకపోతే స్విట్జర్లాండ్ జెనీవా నుంచి ప్రొఫెసర్లు తీసుకొచ్చి మనకు సిలబస్ వాళ్ళు తయారు చేస్తారంట. అంటే ఇప్పుడు వరకు ఎవరు తయారు చేశారు? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడిన తర్వాత ఎవరు తయారు చేశారు? మనమే తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఈ అయ్యగారంటే వాళ్ళని తీసుకొచ్చి తయారు చేయాలి. అట్టగే ఇవాళ ఈయన ఉన్నప్పుడు నూట పదిహేడో జీవో తీసుకొచ్చి విద్యారంగాన్ని సర్వనాశనం చేశాడు.
అవును.
ఒక గ్రహాంతరవాసి ఉన్నాడండి అప్పుడు, విద్యా ముఖ్య కార్యదర్శి, ఆయన పేరు తెలుసుగా మీకు, ప్రవీణ్ ప్రకాష్.
ప్రవీణ్ ప్రకాష్.
ఆయన ఏం చెబితే అదే. అసలు ఆయన మనిషి అనుకునేవాడు కాదు, ఆయన ఆయన దైవాంశ సంభూతుడు అనుకునేవాడు. విద్యారంగంలో ప్రపంచంలో నాకు తప్ప ఇంకెవడికి ఏమి తెలియదు అనుకునేవాడు. ఆయన ఏం చెప్తే అది పాటించేవాడు. మోకాళ్ళ మీద నిలబడి దండం పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డికి ఒక సందర్భంలో. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అండి fee reiumbersment అనేటటువంటిది నానా చండాలం చేశాడండి, అస్తవ్యస్తం చేసి పారేశాడు.
అవును.
ఈయన ప్రవేశపెట్టినటువంటి విద్యా దీవెన కానీ విద్యా వసతి కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడే అవి అమలు జరిగినాయి. పేర్లు మార్చాడు. గమ్మత్ ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఎప్పుడైనా సరే fee reiumbersment అనేటటువంటిది కాలేజీ అకౌంట్లకు వేస్తారు, అది ఆనవాయితీ. ఎందుకు కాలేజీ అకౌంట్లకే వేయాలి? కాలేజీ అకౌంట్లకి ఎందుకు వేయాలి అని చెప్పారు. అసలు ఫీజు ఎందుకు కట్టాలి? లెక్చరర్లకి జీతాలు ఇవ్వాలి, ల్యాబొరేటరీలు నిర్వహించాలి, కాలేజీని మేనేజ్ చేయాలి, గ్రౌండ్ని మేనేజ్ చేయాలి, అనేక కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించాలి, అనేక కార్యక్రమాలు ఉంటాయి విద్యారంగానికి సంబంధించి జీతాలతో పాటుగా. అందుకని ఫీజు తీసుకుంటారు. ఓకే, ఎవడు కూడా పాఠాలు చెప్పడుగా, అన్ని ప్రభుత్వ పాఠశాలలోనే ప్రభుత్వ కళాశాలలోనే వాళ్ళ ఒక్క పాఠం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఈయనేం చేశాడు? తల్లులకు అకౌంట్లోకి డబ్బులు వేసాడు. నలభై శాతం తల్లులు తిరిగి డబ్బులు ఫీజు కాలేజీలకు చెల్లించలేదు. ఇది వాస్తవం. ఎందుకని తల్లుల అకౌంట్లకు వేసాడంట? తల్లులు తిరిగి ప్రశ్నించటానికి, కాలేజీల్ని జవాబుదారీ చేయటానికి తల్లుల అకౌంట్లోకి నేను fee reiumbersment వేస్తాను, కాలేజీలు మోసం చేస్తాయి, పాఠాలు చెప్పవు అని చెప్పని తల్లుల అకౌంట్లో చేశాడు. విచిత్రం ఏంటో తెలిసినానండి, వీళ్ళు ఎవరు కూడా నలభై శాతం డబ్బులు కట్టపోయేసరికల్లా తిరిగి ఎవడు కడతాడు?